మరి చూసుకుంటున్నారు కదా, ఇలా మనకి డిఫరెంట్ కలర్ ఆప్షన్స్లోనూ కూడా ఇలా ఫుల్ మంచిగా స్టిచ్చింగ్ ఉన్న కలెక్షన్స్ అనేది మన దగ్గర చాలా అవైలబిలిటీ ఉంది. మనకి ఫుల్ లెంత్ వస్తుంది. ఇది మనకి పెళ్ళిళ్ళకి లేదా ఏదైనా అకేషన్స్కి చాలా బాగా కలెక్షన్స్ అనేది మీకు ఇక్కడ దొరుకుతుంది. ఒక ప్యాటర్న్లో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసిందండి మొత్తంగా కూడా. అండ్ ఇది త్రీ పీస్ వస్తుంది. అంటే ఇది మనకి దుపట్టా ఉంది అండ్ బాటమ్ ఉంది అండ్ హిప్ బెల్ట్ కూడా ఉందండి. ఇక్కడ మనకి ఉన్న యోక్ ప్యాటర్న్లో చాలా పర్ల్స్ డిజైన్స్ తోటి వచ్చేసింది. నెక్ కూడా మనకి రౌండ్ నెక్ వచ్చింది. అండ్ ఇది కూడా మనకి త్రీ పీస్ కాంబినేషన్లో ఉందండి. నమస్కారం అండి మన Raj Rachna ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వీడియోలోకి వెళ్ళబోయే కంటే మరి ఇంతవరకు అయితే ఛానల్ని చూసుకుంటూ లైక్ చేసుకుంటూ అయితే ఉంటున్నారండి. కానీ ఇంకా కూడా మీ సపోర్ట్ అనేది మనకు చాలా అవసరము. ఎందుకో చెప్పనా, మరి మన దగ్గరనైతే చాలా వరకు telangana లో ఆంధ్రాలో నుండి అయితే చాలామంది లైవ్ విజిట్ చేసి కస్టమర్స్ ఉన్నారు. అయితే వాళ్ళ వరకు కూడా ఇంకా కూడా కలెక్షన్స్ చాలా బాగా రీచ్ అవ్వాలి అని అనుకున్నట్లయితే మన ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే. మరి ఈ మాటని నోట్ చేసుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ మీకు ప్రతి దాంట్లోనూ మనకి కొత్త కొత్త వెరైటీస్తోనే కాకుండా కలెక్షన్లో సర్వీస్ కూడా అందిస్తుందండి. మనకి video call service, cash on delivery service. And ఇక్కడ మీకు ఏ ఏరియా నుండి పర్చేస్ చేసుకున్నా కూడా వాళ్ళ ఏరియా తగ్గట్టుగా కొరియర్ సర్వీస్ కూడా మన దగ్గర అందుబాటులో ఉంటుంది. అయితే ఈ వీడియో వచ్చేసి కాటన్ మెటీరియల్ అలాగే రియాన్ మెటీరియల్లో ఇలా మనకి ఫుల్ ఫ్రాక్ కలెక్షన్స్ అనేది మీకు ఈ వీడియోలో చూపే చూపెట్టబోతున్నాను. అయితే ఇక్కడ మనకి స్టార్టింగ్ ప్రైస్ చూసుకున్నట్లయితే మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, తొమ్మిది వందలు ఇలా మనకి క్వాలిటీ బట్టి ప్రైస్ అనేది మన దగ్గర అవైలబిలిటీ ఉంటుంది. అండ్ సైజెస్ ఆప్షన్స్ కూడా ఉంటుందండి. అయితే ఈ వీడియోలో చూసిన కలెక్షన్సే మీకు సెట్ వైజ్లో పర్చేస్ చేసుకోవాలనుకున్నట్లయితే అయితే మీరు ప్రతి ఒక్క దాన్ని మీకు ఏ ఏదైతే కలెక్షన్స్ నచ్చిందో డిజైన్ పరంగా దాన్ని స్క్రీన్ షాట్స్ తీసేసి స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేసినట్లయితే వాళ్ళు మీకు వీడియో కాల్లో ఇలానే ఏదైతే నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నానో వాళ్ళు కూడా ఇలానే మీకు తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఇలా మనకి కలెక్షన్ వైజ్ అనేది చూపిస్తూ ఉంటారు. అండ్ అందులో మీకు కలర్ ఆప్షన్ చూసుకోవచ్చు, డిజైన్ ఆప్షన్స్ కూడా చూసుకోవచ్చు. అండ్ సైజెస్ కూడా ప్రతి దాంట్లోనూ ఇలా మనకి సైజెస్ ఉంటుందండి. మరి మీరు గమనించారా, నేను ఇంతకుముందు కూడా మూడు నాలుగు పీసెస్ అన్నీ కూడా కాటన్ రియాన్ మెటీరియల్లోనే చూపిస్తున్నాను. మరి ఎందుకు, సమ్మర్ సీజన్ కాబట్టి. సమ్మర్లో మనకి ఏంటంటే చాలా వరకు ఇలా యూనిక్ డిజైన్స్తో పాటుగా మనకి ఎలా అంటే ప్రతి ఒక్క దానికి కంఫర్టబుల్గా ఉండే ఫ్యాబ్రికే మనం ఎంచుకుంటాము. అయితే మీకు వచ్చిన కస్టమర్స్ కాటన్లో అదేవిధంగా కొంచెం డిఫరెంట్ కలెక్షన్స్ కనుక చూడాలనుకున్నట్లయితే మన దగ్గర రీజనబుల్ ప్రైజెస్కి చాలా మంచి డిజైన్స్ అనేది ఉంటుందండి కాటన్ are rayon మెటీరియల్లో. మరి చూసుకుంటున్నారు కదా, ఇలా మనకి డిఫరెంట్ కలర్ ఆప్షన్స్లోనూ కూడా ఇలా ఫుల్ మంచిగా స్టిచ్చింగ్ ఉన్న కలెక్షన్స్ అనేది మన దగ్గర చాలా అవైలబిలిటీ ఉంది. అండ్ ఇవే కాకుండా మన దగ్గర పార్టీ వేర్ అకేషన్ సంబంధించిన గౌన్ కలెక్షన్స్ కూడా ఉందండి.
చూసుకోవచ్చు. ఇది కూడా చూడండి, ఇలా మనకి ఫుల్ లెంత్ వస్తుంది. ఇది మనకి పెళ్ళిళ్ళకి లేదా ఏదైనా అకేషన్స్కి చాలా బాగా కలెక్షన్స్ అనేది మీకు ఇక్కడ దొరుకుతుంది. ప్రతి ఒక్క వెరైటీస్లోనూ కలెక్షన్ వైజ్ అయితే మన దగ్గర అవైలబిలిటీ ఉంటుందండి. నేను స్టార్టింగ్ దగ్గర నుండి చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి అన్నీ కూడా ఫ్రాక్ మోడల్, ఇలా మనకి కుర్తీస్ మోడల్లో కూడా చాలా డిజైన్స్ అనేది మన దగ్గర ఉంటుంది. ఇది మనకి స్ట్రైట్ కుర్తీ వస్తుందండి. మరి మీకైతే ఇందులో నేను కొన్ని శాంపిల్స్ మాత్రం చూపిస్తున్నాను, ఎందుకంటే చూడండి ఇవన్నీ కూడా కుర్తీస్ అండ్ అదంతా కూడా మనకి ఫ్రాక్ కలెక్షన్స్. ఇంకా కూడా మీకు కొన్ని డిఫరెంట్ కలెక్షన్స్ కూడా చూపిస్తాను. ఇంకొక వెరైటీ ఏంటంటే మీకు ఇక్కడ చూసుకుంటున్నట్లయితే చూడండి, ఇది మీకు లెనిన్ కాటన్లో వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఇది ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం యోక్ ప్యాటర్న్లో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసిందండి మొత్తంగా కూడా. అండ్ ఇది త్రీ పీస్ వస్తుంది, అంటే ఇది మనకి దుపట్టా ఉంది అండ్ బాటమ్ ఉంది అండ్ హిప్ బెల్ట్ కూడా ఉందండి. టోటల్గా ఈ విధంగా ఉంది. మనకి లెంత్ వైజ్ చూసుకుంటే ఈ విధంగా వస్తుంది. ఇందులో మనకి రిమైనింగ్ కలర్ ఆప్షన్స్ కూడా ఉంటుంది. సో ఇంకొక బ్రైడల్ డిజైన్ది చూపిస్తే చూడండి, నెట్టెడ్ ఫ్యాబ్రిక్లో ఇలా మన ఫుల్ గేరా వచ్చి ఫ్లేర్లో ఈ విధంగా ఉంటుంది. ఇదేంటంటే చాలా సింపుల్గా వచ్చేసింది. ఎలా అంటే ఇక్కడ మనకి ఓన్లీ యోక్ ప్యాటర్న్లో చాలా పర్ల్స్ డిజైన్స్ తోటి వచ్చేసింది. నెక్ కూడా మనకి రౌండ్ నెక్ వచ్చింది. అండ్ ఇది కూడా మనకి త్రీ పీస్ కాంబినేషన్లో ఉందండి. చూసుకుంటున్నారు కదా. మరి I think మీకైతే అర్థమైంది అనుకుంటాను ఇక్కడ కలెక్షన్స్ అనేది ఏ విధంగా ఉందో. ఇంకొకటి నేను బ్లాక్ అండ్ వైట్లో కూడా చూపిస్తాను చూడండి, ఈ విధంగా ఉన్నాయండి. ప్రతి ఒక్కటి కూడా ఒక్కొక్క డిజైన్స్కి కంపారిజన్ అనేది మీరు చూసుకోవచ్చు డిజైన్స్లో. అండ్ ఫ్యాబ్రిక్ పరంగా కూడా మనకి డిఫరెన్స్ అనేది ఉంటుంది. మరి ఇలాంటి కలెక్షన్స్ అనేది మీరు డే బై డేలా ఇలా వీడియోస్ ద్వారా చూడాలనుకున్నట్లయితే నేను ఫస్ట్ చెప్పినట్టుగానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అండ్ ఇందులో చూసిన కలెక్షన్స్ మీకు మీ బిజినెస్ కోసం పర్చేస్ చేసుకోవాలనుకున్నట్లయితే కాంటాక్ట్ చేసేసి లైవ్ విజిటింగ్ అయినా మీరు రావడానికి ఆప్షన్స్ ఉంటుంది, పికప్ అండ్ డ్రాపింగ్కి. అండ్ ఇంకొకటి వీడియో కాల్ సర్వీస్ కూడా ఉంటుంది. కాబట్టి సో మీరు ఎలా చూస్ చేసుకుంటానన్నది మీ ఇష్టం అండి. కానీ ఇక్కడ అన్ని రకాల వారికి అన్ని రకాల కలెక్షన్స్ అనేది దొరుకుతుంది, అంటే మనకి లాంగ్వేజ్ పరంగా. మరి అర్థమైంది అనుకుంటాను. మరి ఈ వీడియో కనుక నచ్చితే like, share, subscribe. Thank you.